Mass TV news కి స్వాగతం. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని ప్రైవేట్ ఐటీఐ కళాశాలలో అక్రమాలకు పాల్పడుతూ విద్యార్థులకు తీరని అన్యాయం చేస్తోందని విద్యార్థి సంఘం నాయకుల ఆధ్వర్యంలో విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి రాస్తా రోకో చేపట్టారు. గంటసేపు రోడ్డుపై బైఠాయించి నిరసనలు వ్యక్తం చేయడంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది.
దీంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని విద్యార్థి సంఘం నాయకులకు విద్యార్థులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. తక్షణమే తమకు న్యాయం జరిగే వరకు ధర్నా విరమించే ప్రసక్తే లేదని తెలిపారు. దీంతో పోలీసులకు విద్యార్థి సంఘం నాయకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు విద్యార్థి సంఘం నాయకులను ఉద్రిక్త వాతావరణం నడుమ అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. పోలీస్ స్టేషన్ వద్ద ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఆంజనేయులు, ఎస్ఎఫ్ఐ మాజీ జిల్లా అధ్యక్షులు శివ మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వంలో జగనన్న విద్యా దీవెన కింద విద్యార్థులకు అకౌంట్లో పడిన డబ్బులను కళాశాల యాజమాన్యం ఇవ్వకుండా విద్యార్థులతో ముక్కుపిండి డబ్బులు వసూలు చేయటం ఏంటంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం నిబంధనలు పాటించకుండా భారీ ఎత్తున అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారని, విద్యార్థులతో కళాశాల పనులు చేయించుకుంటూ విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని పేర్కొన్నారు. వెంటనే విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో విద్యార్థులకు న్యాయం జరిగే వరకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
ఆ బుక్కుల ఫీజులు, బట్టల ఫీజులు దాదాపు 33,000 గవర్నమెంట్
ఈ రాజేష్, నేను ఐటీఐ కాలేజ్ 2019లో జాయిన్ అయినాను. కానీ నాకు ఐటీఐ కాలేజ్ మొత్తం ఫీజు చెల్లించిన. ఐటీఐ తర్వాత వాళ్ళు చెక్కులు రాసేయాల, అప్పుడు కాలేజ్ అకౌంట్లోకి అమౌంట్ పడింది, కానీ వాళ్ళు రాసి ఇవ్వలేదు. దానికోసం అడగడానికి నేను వెళ్తే అయినా నాకు చాలా ఏమేమో చెప్తున్నాను. నేను 3 ఇయర్స్ నుంచి తిరుగుతున్నాను. దానికి లెటర్ రాసి ఇచ్చి మళ్ళీ ఇప్పుడు నీకు రాసి తగిన ఆడిటింగ్ చెకింగ్ కోసం నేనేం చేయాలని వేడే ఉంటావు అట్లాగానే చెప్తున్నారు. మళ్ళీ చాలాసార్లు తిప్పలాడించినారు. మళ్ళీ మెట్టు గోవింద్ రెడ్డితో పోయిన కాల్ చేయించినప్పుడు అందరితో పిలుచుకొని మాట్లాడించినా కూడా వాళ్ళు అసలు ఏం వినలేదు. ఇప్పుడు అందుకే ఇంకా నేను ఎస్ఎఫ్ఐ కాంటాక్ట్ అయినాను, వాళ్ళు వచ్చి ఇప్పుడు సాల్వ్ చేస్తున్నాను, సాల్వ్ చేయాలని కోరుతున్నాను. 50 మంది ఉంటే దాంట్లో ముగ్గురికి ఇచ్చినారు. కానీ మాకు కాలేజ్ ఫీజు మొత్తం చెల్లించినాం 16,500. కానీ మాకు కాలేజ్ అకౌంట్ పడిండేది ప్రతి ఒక్కరి స్టూడెంట్ పేరు పైన పడింది. అది జ్ఞానంలో మనం మాకు చెక్ చేసినా వాళ్ళు చూపిస్తుంది. అది అకౌంట్ నెంబర్ చెక్ చేసినా కాలేజ్ అకౌంటే ఉంది. టోటల్ 16,500 పడింది. అది ఇవ్వండి అంటే ఇవ్వడం లేదు.
ఆ స్టేట్మెంట్ చూపించిన తర్వాత ఏమన్నారు? స్టేట్మెంట్
ఆ స్టేట్మెంట్ చెప్పినా కూడా వాళ్ళు చెక్ చేసి చెప్తాము, మళ్ళీ మళ్ళీ స్టేట్మెంట్ మీరు తీసుకురండి మీ అకౌంట్ది, మీరు చెక్ చేస్తాము అట్లా ఇట్లా అని చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళు చూపిందంటే వాళ్ళు చెప్పడం లేదు, వాళ్ళు చూపించడం లేదు, ఊరికే చెప్తున్నారు మాకు పడలేదు, పడింది, మేము పడలేదు అంటలేదు, పడింది, కానీ మాకు కన్ఫర్మ్ కావాలి కదా, లెటర్ రాసియండి, అర్జీ రాసియండి, అర్జీ పంపిస్తామని చెప్పు అంటున్నారు. అర్జీ పంపించినాక వాళ్ళు చూసి చెప్తామని అన్నారు. కానీ వాళ్ళు ఇప్పటికీ ఏం
స్పందించరు.
19 బ్యాచ్ ఐటీఐ కాలేజీలో చేరాను. పూర్తి ఫీజు చెల్లించాను, కాలేజ్ ఫీజు. దాని తర్వాత మా బ్యాచ్ అయిపోయింది. మాకు తెలియదు జగన్ అన్న అమౌంట్ వేసినాడని. మాకు తెలిసిన తర్వాత మేము సార్ పోయి సార్ మేమంతా ఫీజు చెల్లించాం కదా, మాకు అమౌంట్ ఇవ్వండి సార్, జగన్ అన్న విద్యా దీవెన వేసినారు కదా అంటే చాలాసార్లు తిరిగినాము. ఏదో రకంగా లెటర్ స్టేట్మెంట్ తీసుకుని రండి, లెటర్ రాసివ్వండి, మేము విజయవాడ పంపించాలా, అక్కడ పంపించాలా, ఇక్కడ పంపించాలా అని చెప్పారు. సార్ ఇట్లా చెప్తే ఎట్లా సార్, ఇక్కడ ప్రూఫ్ ఉంది కదా జ్ఞానభూమిలో పడినట్లు మేము చూపిస్తున్నాం కదా సార్ అంటే, మీరు చూపించండి అంటే లేదు, మీ ఏ అధికారంతో అడుగుతారు మీరు చూపించమని, లేదు మేము రాలేదు, మీకు పడలేదు ఇది అని చెప్తున్నారు. లేదా వినలేదు. ఆ దానికి మేము ఎస్ఎఫ్ఐ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి.
సరే చాలు రా.
ప్రైవేట్ భారత్ ఐటీఐ కళాశాలలో జరుగుతున్నటువంటి అవినీతి కుంభకోణం పైన ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే 2019, 2020, 21 బ్యాచ్లు సంబంధించినటువంటి విద్యార్థులు ఏదైతే జగనన్న విద్యా దీవెన, అదేవిధంగా వసతి దీవెన సంబంధించినటువంటి డబ్బులు ఒక్కొక్క బ్యాచ్లో 29 మంది విద్యార్థులు ఉన్నారు. అలాంటి విద్యార్థులకు పడిన అమౌంట్ ఈరోజు మనం చూస్తున్నట్లయితే వాళ్ళకు ఏ విద్యార్థులు అయితే ఉన్నారో ఆ విద్యార్థులు కాలేజ్ అకౌంట్లో పడిందని చెప్పి ఈరోజు చూపిస్తూ ఉన్నారు. అక్కడ పోయి మనం కళాశాల ప్రిన్సిపాల్ గారిని ప్రత్యక్షంగా అడిగితే మాకు ఎటువంటి అమౌంట్ పడలేదు, అటు విద్యార్థులకి పడలేదు, మళ్ళీ ఈ అమౌంట్ ఎక్కడ పడిందని చెప్పి విద్యార్థులు దాదాపుగా 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి విద్యార్థులు తిప్పుతూ ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రిన్సిపాల్ భారత్ ఐటీఐ కళాశాల ప్రిన్సిపాల్ ఉన్నాడో ఆ ప్రిన్సిపాల్ గారు ఈ విద్యార్థులందరినీ కూడా అన్యాయం చేస్తున్నాడు. విద్యార్థులతో వేల వేల రూపాయలు ఇప్పుడు ఐటీఐ కళాశాల సంబంధించినటువంటి ఫీజు 32,000 రూపాయలు అయితే 50,000 46,000 రూపాయలు చొప్పున దండుకుంటున్నటువంటి పరిస్థితి. మళ్ళీ హాల్ టికెట్కు ఇంత అమౌంట్ కట్టాలి, బట్టలు డ్రెస్ మెటీరియల్ నా దగ్గరే కొనాలి, అదే రికార్డ్స్కి అమౌంట్, మాస్ కార్డ్కి అమౌంట్ చొప్పున ఈరోజు వేలకు వేలు దండుకుంటున్నటువంటి పరిస్థితి. దీనిపైన ఎస్ఎఫ్ఐ అదేవిధంగా ఏఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు అక్కడ ధర్నా చేయడం జరిగింది. అక్కడ కూడా అతను ఎటువంటి స్పందన రాకపోవడంతో రోడ్లెక్కి ఈరోజు రాస్తారోక చేయడం జరిగింది. ఇప్పటికైనా ఏదైతే విద్యార్థులు అన్యాయం అయినారో ఆ విద్యార్థులకు అందరికి న్యాయం చేయాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, అదేవిధంగా ఏఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ మేము డిమాండ్ చేస్తున్నాం.
పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ భారత్ హైటెక్ కళాశాలను సీజ్ చేయాలని చెప్పేసి all India student federation AISF గా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే ఈరోజు భారత్ హైటెక్ కళాశాలకి ఈరోజు ఒక గోడ కూడా లేనటువంటి పరిస్థితులు ఈరోజు ఉంది. ఒక రేకల షెడ్లో ఈరోజు నడుస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మన రాజవర్గంలో ఉంది. గతంలో కూడా అడిగితే ఏం కూడా రెస్పాన్స్ కావాలనేటువంటి పరిస్థితి ఈరోజు ప్రిన్సిపాల్ గారు వివరిస్తున్నారు.